దేనికి భయపడుతున్నావు? శరీరాన్ని బాధ పెట్టే రోగానికి భయపడుతున్నావు. శరీరాన్ని ఒకవేళ హేళన చేసి అవమానపరిచే మనుషులకు భయపడుతున్నావు. సమాజంలో మనని చులకన చేస్తారనే భయం, మన మీద నిందారోపణ చేసే పరిస్థితుల మీద భయం. ఆయన అంటున్నాడు, ఈ శరీరానికి బాధ కలిగించిన, ఈ శరీరాన్ని హింసించిన, ఈ శరీరానికి తెగులు వచ్చే ఏటికి నువ్వు భయపడవద్దు. నువ్వు భయపడవలసింది ఒకటే, నీ ఆత్మని నీ శరీరాన్ని అగ్నిలోనికి తీసుకొని వెళ్ళిపోయే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు నువ్వు భయపడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు నువ్వు భయపడు, ఆయనకు నువ్వు సాగిలపడు. ఏముందండి దేవుని భయం? ఏ భయంతో మనం జీవిస్తున్నాం? ఈ లోకంలో నువ్వు మనుగడ కొనసాగిస్తున్నావే, దేనికి నీ భయం అసలు? మీరు మీరు పరిశీలించండి. మనందరం పరిశీలిస్తే ఈరోజు దేనికి భయపడుతున్నామో నీకు అర్థమవుతుంది.